నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. నాకై మరణింపగా నా పాప శిక్ష బాప మరణపు ముల్లును విరువ నాకు జీవమివ్వగా. నాకై మరణింపగా నా పాప శిక్ష బాప మరణపు ముల్లును విరువ నాకు జీవమివ్వగా. దేవని సోతును నేనీ సొంతము, నీ రుధిరమందున నన్ను కడుగు కొందువు. దేవని సోతును నేనీ సొంతము, నీ రుధిరమందున నడు కడుగు కొందును. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. నాదు అతిక్రమముకై తాను గాయమొందెను, నా దోషములకై నలుగగొట్టబడెను. నా రోగములను నిజముగా భరించెను, నాదు సమాధానార్థం తాను శిక్ష నొందెను. నాదు అతిక్రమముకై తాను గాయమొందెను, నా దోషములకై నలుగగొట్టబడెను. నా రోగములను నిజముగా భరించెను, నాదు సమాధానార్థం తాను శిక్ష నొందెను. నిర్దోషి అతడు నిష్కల్మషుడు, నిర్మలాత్ముడతడు నిజదేవుండు. నిర్దోషి అతడు నిష్కల్మషుడు, నిర్మలాత్ముడతడు నిజదేవుండు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు.
నాదు అపరాధము సిలువ యందు ఎత్తివేసి నాదు రుణ పత్రము సిలువ మేకులకు కొట్టి గతకాలపు ద్వేషము తొలగించి వేసెను. అపవాది జయమునిచ్చి జీవింపచేసెను. నాదు అపరాధము సిలువ యందు ఎత్తివేసి నాదు రుణ పత్రము సిలువ మేకులకు కొట్టి గతకాలపు ద్వేషము తొలగించి వేసెను. అపవాది జయమునిచ్చి జీవింపచేసెను. బలవంతుడు బహుశ్రేష్ఠుడు పరిశుద్ధుడు నా యేసునాథుడు. బలవంతుడు బహుశ్రేష్ఠుడు పరిశుద్ధుడు నా యేసునాథుడు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు. నిన్ను వెదకావచ్చెను నీ సమీప బంధువు, లేఖనము తెలిపినట్లు నీకు బదులు మరణించి తండ్రి ఇంట నిన్ను చేర్చు నిత్య జీవమిచ్చును. యేసు సిలువగాంచుము తనదు దరికి చేరుము. నిన్ను వెదకావచ్చెను నీ సమీప బంధువు, లేఖనము తెలిపినట్లు నీకు బదులు మరణించి తండ్రి ఇంట నిన్ను చేర్చు నిత్య జీవమిచ్చును. యేసు సిలువగాంచుము తనదు దరికి చేరుము. ఆ దైవ మర్మము నీ వెరుగుము, నెడే ప్రార్థించుము తన కృపను వేడుము. ఆ దైవ మర్మము నీ వెరుగుము, నెడే ప్రార్థించుము తన కృపను వేడుము. ప్రభు సిలువ శ్రమలను నే ధ్యానింతును, ఆ సిలువ పలుకులన్ నే మరువనెన్నడు.